సిద్దిపేట జిల్లా చేర్యాల డివిజన్ ఏర్పాటుపై బీఆర్ఎస్ నాయకులతో కలిసి పోరాట దిశానిర్దేశం చేశారు జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి. ఈ సందర్భంగా చేర్యాల మండల కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో రెవెన్యూ డివిజన్ ఏర్పాటు కోసం స్థానిక బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే పాల్గొని పలు సూచనలు చేశారు.
నాకు మాట్లాడే అవకాశం ఒకసారి ఇస్తారు. ఒకసారి ఏదో అంటే మామూలుగా చర్చ సందర్భంగా జరిగేది ఒకటైతే, చర్చ సందర్భంగా గవర్నర్ స్పీచ్ మీద మాట్లాడే అధికారం మన యొక్క ప్రతిపక్ష నాయకులకి వస్తుంది. ప్రతిపక్ష నాయకులుగా ఉన్న కేసీఆర్ గారు మాట్లాడకున్నప్పుడు నాకు ఆ అవకాశం అనేది నాకు ఫస్ట్ దొరికింది. రెండోసారి మాట్లాడినప్పుడు ఫస్ట్ టైం మాత్రం ఫస్ట్ టైం చిన్న అవకాశం తీసుకొని మాట్లాడే అవకాశం ఇస్తున్నప్పుడు వాళ్ళకి, ఎందుకంటే నాకున్న ఎమ్మెల్సీగా ఉండే అనుభవాన్ని ఉపయోగించుకొని ఇక్కడ ఏదో ప్రతిసారి కూడా నేను కొత్త సార్, నాకు ఏంటి సార్ అట్లా ఇట్లా అని చెప్పేసి అంటే వాళ్ళు అరే కొత్త అతను కదా అని చెప్పేసి ఇస్తారు. మనకేం తెలియనట్టే మాట్లాడుతుంటే ఇస్తారు అవకాశం. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని చేర్యాల రెవెన్యూ డివిజన్ కావాలి, ఎందుకు కావాలనేది ఈ అంశాలు చెప్పుకుంటూ ఇక్కడ కూర్చున్న మంత్రి గారు కూడా ఆనాడు మద్దతు ఇచ్చిండ్రు, ఆయన కూడా శిబిరం చేసిండ్రు. మీరు కూడా ఖచ్చితంగా దీనికి మద్దతు ఇవ్వాలి. రెవెన్యూ శాఖ మంత్రికి చెప్తున్నాం, ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాం, ఎందుకంటే రెవెన్యూ శాఖనే చేయాలి కాబట్టి అని చెప్పి వారికి విన్నపం చేస్తూ ఇవాళ మీ మంత్రివర్గంలో ఉండే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా దీనికోసం ఆనాడు ఎంపీగా ఉండి ఆనాడు కూడా డిమాండ్ చేసింది కాబట్టి ఇవ్వాలని చెప్పేసి కూడా మనం అడిగినాం. కాబట్టి మనల్ని వాడిగాల మీరు ముందున్నారా ఎన్నుకున్నారా అని మనం ముందే ఉన్నాం. అన్ని విషయాలలో కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఫస్ట్ డిమాండ్ ఎమ్మెల్యేగా అసెంబ్లీలో వచ్చిన అవకాశంలో ఫస్ట్ డిమాండ్ చేసింది చేర్యాల రెవెన్యూ డివిజన్ గురించి. కాబట్టి ఇవాళ కూడా మరలా నేను దీనికి ఎట్లంటే ఒక దిక్కు పైన పోరాటం చేయాలి, రెండో దిక్కు లాబింగ్ చేయాలి. ఎప్పుడు కానీ ఇటువంటి కొత్త చేస్తున్నప్పుడు బయట చేసినంత పోరాటంతో పాటు ఆడున్న ముఖ్యమంత్రితో కానీ కన్విన్స్ చేసుకోవాలి. ముఖ్యమంత్రి కన్విన్స్ కావాలంటే ఆ పక్కన ఉన్న మంత్రులు వాళ్ళు కూడా చెప్పాలి, మంత్రులు కానీ లేకపోతే ఎవరైనా గట్టిగా ఉన్న వాళ్ళని చెప్పాలి. కాబట్టి వాళ్ళు ఇక్కడున్న అతను అసలు ఆయన కలవనే కలవడు, ఇక్కడున్న క్యాండిడేటు ఆయన కలవడు, కలిసినా మాట్లాడేంత ఆయన మాట్లాడేంత శక్తి కూడా లేదు. అన్న అన్నకి ఇదేదో కావాలని చెప్పేసి దాన్ని కొద్దిగంత విపులీకరించి చెప్పాల్సిన శక్తి ఆయనకు లేదు. ఊరికేనే చెప్తే ఎవరైనా వేరే వాళ్ళు చెప్పాలి. కాబట్టి మరి వాళ్ళు వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారో మనకు తెలియదు. మనమైతే ఖచ్చితంగా నికరంగా దాన్ని వచ్చేదాకా కొట్లాడదాం. నేను దీంతో ఇక్కడ ప్రత్యక్షంగా ఇక్కడ చేస్తూ పరోక్షంగా లోపల ఎవరికైతే రిక్వెస్ట్ చేయాలో అది కూడా చేస్తాం. మనకు కావాల్సింది దానికి ఇప్పుడు మనం మనం ఏంటంటే వాళ్ళు మన వాళ్ళందరూ ఏదో జేఏసీ చేస్తున్నారంటే
ఇరవై తొమ్మిదిన పెడుతుంది సార్.
వాళ్ళు ఏదైనా పెట్టుకొని వాళ్ళు ఏది పెట్టుకున్నా మనకు సంబంధం లేదు. మన యొక్క ఆలోచన ఏంటంటే మన ఆలోచన ఏంటంటే దీన్ని ఇప్పుడు ఇది ఉండాలి అనే దాంట్లో ఇందులో అందరం కూడా ఏకాభిప్రాయంతో ఉంటాం. ఎవరి కష్టాలు వాళ్ళే ఇక్కడ చెప్తారు, తెలుసు కదా, అందరికీ తెలుసు. మేము ఆడికి పోతున్నాం సార్, ఇటుకు పోతున్నాం సార్, మాకు ఏసీబీకి ఆడికి ఎందుకు పోవాలి, ఇక్కడే ఉంటే బాగుంటుంది, నేను గజ్వేల్కి ఎందుకు పోవాలి, నేను సిద్దిపేటకు దీనికి ఎందుకు పోవాలి, జిల్లా కమిటీ దానికి పోతే కానీ ఇక్కడ రావాలని చెప్పేసి ప్రతి వాళ్ళకు ఉండే అనుభవాలు అనేది అనుభవాల నుంచే ఖచ్చితంగా రావాలనే దాంట్లో అలా ఏకాభిప్రాయం ఉన్నది. ఎవరికి కూడా వేరే భేదాభిప్రాయం అని ఉందని చెప్పి నేను అనుకోను. అందరికీ ఏకాభిప్రాయం ఉన్నది. ఈ ఏకాభిప్రాయం ఉన్నప్పుడు మనకి ఇప్పుడు ఏముంటుంది నెక్స్ట్, దీన్ని ఎట్లా మనం పోరాటం చేయాలి. ఆ పోరాటం చేసేటప్పుడు ఒక జేఏసీ లాగా ఇంతకుముందు ఫామ్ అయింది, మనం అందులో ఉండాలనా వద్దా అన్నప్పుడు చాలామంది ఉన్నారు, వాళ్ళంతా కూడా డ్రామాలు చేస్తారు, వారికి అవసరమైన విధంగా చేస్తారు. కాబట్టి మనకు మనంగానే మనం మిగతా వాళ్ళతో కలుపుకొని చేయాలని నాలుగు మండలాలు కానీ చేర్యాల పట్టణం కానీ చాలా ఐక్యంగా చాలా మంచి దాంతో ఒక మంచి భావనతో వన్ ఇయర్లో కూడా మనం అన్ని కార్యక్రమాలు కూడా చేసినాం. ప్రభుత్వం పోయిందనే బాధ దిగమింగుకుంటూ మనకి ఇంకా ప్రభుత్వం వచ్చినట్లయితే మన యొక్క అభివృద్ధి అనేది బ్రహ్మాండంగా జరిగేదని చెప్పేసి బాధ ఉన్నా కూడా మనం గ్రామాల్లో జరిగే ప్రతి సమయంలో, ప్రతి విషయంలో, పట్టణంలో విషయంలో, మండలంలో విషయంలో, రాష్ట్ర విషయాల్లో, రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల కంటే జనగామ నియోజకవర్గం యాక్టివ్గా ఉంటే జనగామ నియోజకవర్గంలో చేర్యాల రెవెన్యూ డివిజన్ చాలా ఐక్యంగా చాలా ఇట్లా పిలిపిస్తే చాలు ఊర్లోకి వెళ్ళి కానీ అక్కడ కానీ ఈ అలుగుడు పులుగుడు తక్కువ వచ్చుడే. తర్వాత సంగతి అంటారు, అయినా సరిగ్గా రాలే ఇన్ఫర్మేషన్ అంటారు, కానీ ఇన్ఫర్మేషన్ రాని కూడా వాస్తవం ఉంటుంది. అయినా కూడా మొత్తం మీద వచ్చి మాట్లాడినా కొట్లాడతారు తప్ప ముందు రావడానికి అని చెప్పి కొట్లాడేవాళ్ళు ఎవరు లేరు. అది మన అదృష్టం. పార్టీ కూడా అంత మంచి నాయకత్వం అనేది ఇక్కడ ఉన్నది. దానికి నేను సదా కృతజ్ఞుడిని. అసలు రేపు పెట్టుకుందాం అనుకున్నాం. అసలు మనం జేఏసీ గురించి ఏమైనా మాట్లాడితే అందరం కలిసి మనం చేయాలి, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న మనం చేయాలి. కానీ కాంగ్రెస్ వాడు వచ్చి మళ్ళీ డ్రామాను మొదలుపెట్టి, డ్రామాలు ఎందుకంటే అనేక మండలాలు ఇచ్చింది ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, అనేక రెవెన్యూ డివిజన్స్ ఇచ్చింది. ఉమ్మడి జిల్లాలో ఏటూరు నాగారం రెవెన్యూ డివిజన్ కూడా ఇచ్చిండ్రు. మరి ఇచ్చినప్పుడు మనకి యాక్చువల్గా వాళ్ళ రెండు రెండు మాత్రమే, ఏటూరు నాగారం తర్వాత దాంతోపాటు ఉండే చిన్న ఈ మండలాలు కూడా ఆ మండలాలు మనం చేసినాయి. ఎందుకంటే భౌగోళికంగా చాలా విసిరేసినట్లుంటాయి మొత్తం కూడా అక్కడ.
దానికి అవసరం ఉంటుందనే ఉద్దేశంతోనే ఆనాడు వాటిని మండలాలను కూడా చేసుకున్నాం. చిన్న చిన్న మొత్తం కూడా ఒక ఆరు వేలు ఏడు వేల జనాభానే ఉంటుంది ఒక మండలంలో. కాకపోతే ఏంటంటే మనం ములుగు జిల్లా చేస్తున్నప్పుడు కూడా ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు చాలా ఆలోచించారు. నేను జిల్లా ఇవ్వాలని చెప్పేసి ములుగుని ప్రస్తావన తెచ్చి వాళ్ళందరూ ప్రస్తావన ఎలక్షన్లలో నేనే పెట్టిన. చందులాల్ గారికి నేను ఇన్ఛార్జ్గా పోయినా, వన్ అండ్ హాఫ్ మంత్ అక్కడ ఉన్నా. ఉన్న క్రమంలో మల్లంపల్లి మండలం అదేవిధంగా ములుగు జిల్లా కావాలి సార్ అని చెప్పేసి అంటే, ఏ జిల్లా ఎట్లయితే ప్రతిదానికి భూపాలపల్లిలో అదే భూపాలపల్లి జిల్లా అది అని అంటే, అప్పుడు దానికి ఒక శాస్త్రీయ ప్రాతిపదిక ఉండాలనే ఉద్దేశంతో చాలామంది ఏదో మీరు చాక్లెట్లానే అడుగుతున్నారు మొత్తం అని చెప్పేసి అని అంటే, సారు ఛత్తీస్గఢ్లో ఉన్న అప్పటి సెక్రటరీ చీఫ్ సెక్రటరీతో మాట్లాడింది సార్. చీఫ్ సెక్రటరీతో మాట్లాడి మాకు ఇట్లా భూపాలపల్లి అనే జిల్లా ఉన్నది, అందులోకి వెళ్ళి మళ్ళా ములుగు జిల్లా కావాలని చెప్పేసి అడుగుతున్నారు. మరి అని అంటే పూర్తిగా ఆయన అన్ని అడిగాడు. ఆ భౌగోళిక విస్తీర్ణం ఎంత ఉంటుంది, అక్కడ ఉండే వ్యక్తులు ఏమన్నా స్పెషల్ ట్రైబ్స్ కానీ అట్లా ఏమైనా ఉన్నారా, లేకపోతే దానికి ఉండే ఇబ్బందులు ఏంటి మొత్తం అని చెప్పేసి అడిగినప్పుడు, ఆనాడు నిజామాబాద్ జిల్లా ఉమ్మడి జిల్లాలో ఎంతైతే భౌగోళిక విస్తీర్ణం ఉందో ఒక భూపాలపల్లి జిల్లా విస్తీర్ణం కూడా ఒక్క భూపాలపల్లి జిల్లా విస్తీర్ణం ఆనాడు ములుగు కలిసి ఉన్నది, దానికి ఆల్మోస్ట్ ఈక్వల్ ఉన్నది. నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో విస్తీర్ణం భూపాలపల్లి యొక్క భౌగోళిక విస్తీర్ణం, అదొక రీజన్. రెండోది, ఇక్కడ చాలా అటెండ్ కాని వాళ్ళు, అన్అటెండెడ్ పీపుల్ చాలా మంది కూడా ఈ నాగరిక సమాజానికి దూరంగా ఉన్న సెక్షన్స్ చాలా మంది అక్కడ ఉన్నాయి. అనేక మనకు అవపడే కోయలు కొంతమంది అవపడితే, అసలు అవపడని వాళ్ళు ఆ గుట్టల మీద, చెట్ల మీద, రాళ్ళ మీద ఉంటూ కనీస నాగరిక సమాజం పొందే కనీస అవసరాలు కూడా లేని, కనీస అవసరాలు అందని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఒక స్పెషల్ జోన్ లాగా దీన్ని మనం తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు డిస్కస్ చేసి ములుగు జిల్లా ఇద్దామని చెప్పేసి ఎలక్షన్ల రోజున డిక్లేర్ చేయించినాం. దాని ముందు ఇంత చర్చ జరిగింది. Chief secretary of the Chhattisgarh retire అయి ఉండే ఆయన కొంచెం మంచి సలహాలు ఇచ్చి, మరి మీరు కూడా ఛత్తీస్గఢ్ అయిపోయింది కదా మరి ఎట్లా అంటే అవన్నీ చేసుకోవచ్చు సార్, చేసుకోవడానికి కారణం ఏందని చెప్పేసి అట్లా ములుగు చేసినాం. వీళ్ళందరూ ఏదో పుట్టాలు బఠానీలా పంచిపెట్టిండ్రు అది అని అంటే పంచిపెట్టడం కాదు, అవసరం ఉన్నది. భవిష్యత్తులో ఆ యొక్క ప్రజల దగ్గరికి మొత్తం కూడా ఇవాళ పాలన పోవాలంటే ఒక కలెక్టరు ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు మన కమలాపల్లికో అర్జున్పట్లకు రావాలంటే కూడా కలెక్టర్ వచ్చేటోడా? అసలు ధూళిమిట్టాల ప్రాంతానికి వచ్చేవాడా? రాడు కదా. అట్లా చాలా మంది కూడా అసలు రాని ప్రాంతం కాదు, ఆయన పోతే ఒక రోజు మొత్తం అటే పోతుంది. ఇవాళ మొత్తం కూడా పాలన దగ్గరికి వచ్చిన.